హలో అందరికీ, welcome to our channel Varnika Akula. ఇక్కడ వచ్చేసి అయితే మా పాప చెవులు ముక్కులు అనమాట. అదేనండి ear piercing. మా ఛానల్ చూస్తూ వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇచ్చేసి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. స్కిప్ చేయకుండా చూడండి. మా మాకైతే ఇక పెళ్ళిలాగానే అన్నట్టు అంటే పాలపొరక వేస్తారండి. ఇల్లు పైన పాలపొరక వేసేసి ఇంకా దప్పులతోనైతే కుట్టిస్తారు. అంటే దప్పుల చప్పులతోనే కుట్టిస్తారు మాకైతే చెవులు ముక్కులు కానీ here hair cutting కానీ సారీ హెయిర్ కటింగ్ ఇవన్నీ అయితే అలానే చేస్తారు. ఎందుకంటే మా సైడ్ ఇలానే ఉంటుంది. మీ సైడ్ ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి. వీడియో మాత్రం తప్పకుండా చూడండి, స్కిప్ మాత్రం అస్సలు చేయకండి. ఇలానే నేను మధ్య మధ్యలో అయితే చెప్తూ ఉంటాను ఏంటని చెప్పేసి అయితే. ఇక్కడైతే పాపకైతే ఇప్పుడైతే ఇలాగ కుట్టనికి అయితే ఆ చెవుల కమ్మలు స్ట్రేట్గా అయితే చేస్తున్నారు. ఇంకా చెవుల కమ్మలు వచ్చేసి అయితే అమ్మ వాళ్ళు అయితే క్యూటీకి చెవుల కమ్మలతో పాటు రింగ్ కూడా తీసుకొచ్చారు. వాళ్ళు క్యూటీతో పాటు మాకు కూడా బట్టలు తీసుకొస్తారు. ఎందుకంటే మా సైడ్ అయితే అమ్మ వాళ్ళే బట్టలు కానీ రింగు చెవుల కమ్మలు వాళ్ళు పెట్టేవైతే పెడతారనమాట. ఇలానే ఇక్కడైతే ఇంకా కమ్మలతోనే కుడదామని చెప్పేసి అయితే హౌస్లో అతను అయితే ఇంకా స్ట్రేట్గా చేస్తున్నాడు. వాటిని సన్నంగా ఇలాగా చేసేసి వాటితోనే కుడతారు, వేరే దేనితో కుట్టరు. వాటితో కుడితేనే మంచిదంట. అలా అని చెప్పేసి మేము గోల్డ్తోనే కుట్టిస్తాము. నాకు కూడా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు అలానే కుట్టించారు. అప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు తెచ్చారనమాట గోల్డ్ వచ్చేసి. ఇక్కడైతే చూడండి ఇంకా ఇలానే అవుట్ఫిట్స్ గురించి కూడా చెప్తాను. అమ్మ వాళ్ళు అవుట్ఫిట్ అనేది టూ శారీస్ తీసుకున్నారు. పాపకైతే ముందే వేసాం డ్రెస్సు, ఎందుకంటే ఇంకా అప్పటి వరకు మళ్ళీ చెవులు కుడితే మళ్ళీ తీయడం కష్టం కదా అని చెప్పేసి అయితే ముందే వేసి అయితే కూర్చోపెట్టాము. సేమ్ శారీ కూడా నాది అలానే లైట్ పింక్ పాపకి నాకైతే తీసుకున్నాము. పాపది అయితే ఇంకా శారీ తీసుకొని డ్రెస్ అయితే కుట్టించామన్నమాట మా పక్క విలేజ్లో. అండ్ నాకు మదర్ అండ్ డాటర్ ఇలాగా కాంబినేషన్ బాగుంటుంది కదా, మదర్ అండ్ డాటర్ అవుట్ఫిట్స్ చాలా వస్తున్నాయి కదా ఈ మధ్య, అదే ట్రెండ్ కదా. అందుకని చెప్పేసి అయితే నేనైతే ఇలాగా వేసుకుందామని చెప్పేసి ఒక చిన్న ఆలోచన అనమాట. ఇక్కడ ఇంకా బావది అండ్ యువంశుది కూడా సేమ్ అనమాట. మా యువంశ్ అయితే పడుకున్నాడు ఈ టైంకి. కుట్టేటప్పుడు అసలు వాళ్ళు లేనే లేడు, వాడు ఉంటే ఎంత ఆగం చేసేటోడో ఇంకా. అందుకని చెప్పేసి అయితే ఇంకా వాడు కూడా ఆ టైంకి పడుకున్నాడు. ఇంకా మేమైతే అంతలోపు అయితే వేరే బట్టలు అయితే కట్టుకున్నాం అనమాట అమ్మ వాళ్ళు పెట్టే లోపు అయితే.
ఇంకా ఇదన్నమాట అమ్మ వాళ్ళు పెట్టిన తర్వాత అయితే ఇది. ఇప్పుడు ఇక్కడైతే మాకైతే ఓడి బియ్యం పోస్తున్నారనమాట. మా దాంట్లో అయితే మేము చెవులు ముక్కులు కుట్టించుకుంటే ఓడి బియ్యం పోస్తారు. మా సైడ్ ఇలానే ఉంటుంది. మీ సైడ్ ఏ విధంగా ఉంటుంది అనేది చెప్పండి, నాకైతే తెలీదు. ఇక్కడైతే పోస్తున్నారు ఇప్పుడే స్టార్ట్. అంటే ఒక ఫైవ్ మెంబర్స్ అయితే పోస్తారు, అంటే ముత్తైదులండి. ఇలాగ ఐదుగురు ఐదు సార్లు అయితే ఓడి బియ్యం పోసాకే ఇంకా ఉంటుంది, ఇలానే ఉంటుంది అంతే. ఇది చెవులు ముక్కులు అయ్యాకే పోస్తారనమాట. పోసేసి ఇక ముందే బట్టలు కూడా పెట్టేశారు. ఇప్పుడైతే ఇదన్నమాట అవుట్ఫిట్ బాగుందా? ఇక్కడైతే మొత్తం ఎండగా ఉంది, అందుకని చెప్పేసి అసలు వీడియో కూడా క్లారిటీగా లేదు. వీడియో వచ్చేసి మా కోడలు తీస్తుంది అనమాట. ఇంకా మన బిజీలో మనం ఉంటాం కాబట్టి మనకు వీడియో తీయడం ఇంకా టైమే ఉండదు కదా. వచ్చిన చుట్టాలను పలకరియడం కానీ వాళ్ళడం వాళ్ళని చూసుకోవడం ఇదే సరిపోతుంది మనకి. వీడియో తీయడం ఎక్కడ ఉంటుందండి, అంతే కదా. మన ఇంట్లో ఫంక్షన్ కాబట్టి మనం వీడియో తీసుకునేంత టైం కూడా ఉండదు. ఇదన్నమాట. ఇంకా అందుకే క్లారిటీగా లేదు కొంచెం వీడియో వచ్చేసి ఇదన్నమాట. ఇక ఓడిబియ్యం అయిపోయిన తర్వాత అయితే నేనైతే ఇక అప్పుడు తిన్నాను. అందరు చుట్టాలందరూ ఇక వెళ్ళిపోయారు. ఇక వచ్చిన వాళ్ళకి అందరినీ చూసుకొని వాళ్ళకి కూల్ డ్రింక్స్ కానీ అవన్నీ అయితే తెప్పించాము. ఇదన్నమాట. వదిన పోస్తుంది ఓడిబియ్యం వచ్చేసి. ఇప్పుడైతే వదిన ఓడిబియ్యం పోయడం నాకైతే ఫస్ట్ టైం అనమాట. నాకే ఫస్ట్ టైం పోస్తుంది, ఇప్పటికి పోయలేదు అని చెప్పేసి అయితే అంటుంది అనమాట ఇక్కడ వచ్చేసి అయితే. ఇక క్యూటీకి అయితే ముక్కుతో పాటు ఈ చెవులతో పాటు ముక్కు కూడా కుట్టించేసాం పనిలో పని. ఎందుకంటే మళ్ళీ తర్వాత అంటే అదైతే ముదిరినట్టు అవుతుంది కదా ముక్కు, అందుకని చెప్పేసి అయితే ముందే కుట్టించాము. ఇప్పుడు మంచిగా లేత లేతగా ఉంటుంది కాబట్టి అలా కుట్టిస్తే బెటర్ కదా అని చెప్పేసి అయితే కుట్టించాము. నాకు కూడా చిన్నప్పుడే కుట్టించారు, అప్పుడే వెంటనే. మళ్ళీ తర్వాత అనుకుంటే అది అలానే వెనుకబడిపోతుంది కదా, అందుకే కుట్టించేసాము. మా దిక్కైతే ముక్కు కంపల్సరీగా కుట్టిస్తారు. మాకైతే ముక్కుతో పాటు ఫేస్ అందం అన్నమాట, అందుకని చెప్పేసి కుట్టిస్తారు. ఇక్కడ వచ్చేసి అయితే చుట్టాలందరూ వీళ్ళంతా పిన్నీళ్ళు కానీ మా అత్తమ్మలు వదినలు వీళ్ళంతా ఉన్నారు ఇక్కడ వచ్చేసి. ఇక ఫొటోస్ అయితే కొన్ని చిన్న కెమెరానండి, నేను చెప్పాను కదా స్మాల్ కెమెరే, దాంతో అయితే తీస్తున్నాం అన్నట్టు. ఇక వీడియోస్ అన్నా నా ఫోన్లో తీస్తే గుర్తుగా ఉంటుందని చెప్పేసి అయితే నా ఫోన్లో అయితే వీడియోస్ తీసుకొని ఇలాగ యూట్యూబ్లో అయితే పెడదామని చెప్పేసి అయితే అనుకున్నాను. అందుకే ఇలాగ చిన్న చిన్న వీడియోస్ అయితే తీస్తున్నాము. అండ్ వంటలు కూడా ఏమేమి చేసామనేది నేనైతే చెప్తాను. ఇక్కడైతే అందరు ఇప్పుడైతే తింటున్నారు, వంటలు కూడా చూపిస్తాను రండి ఇక్కడికైతే.
ఇక్కడ వంటలు పెట్టేది మా వాళ్ళే అనమాట. మా ఇక్కడ దగ్గర పడిపోయి అప్పటికే నేను వీడియో తీసేటప్పటికి ముందు తీస్తే బాగుంటుండేమో, అప్పుడు టైం లేకుండే, అందుకని చెప్పేసి ఇప్పుడు లాస్ట్లో తీస్తున్నాను వీడియోస్. మేము వచ్చేసి చికెన్, మటన్, ఫిష్ రోస్ట్ అయితే పెట్టాము. రోస్ట్ చేసి దాన్ని కర్రీ చేశారు. ఇదే ఫిష్ రోస్ట్, మటన్ చికెన్ ఇది, మటన్ ఇది. నేను ఇంకా దీంట్లో కూడా చూపిస్తాను. ఇంకా బాగున్నాయి వంటలు అయితే సూపర్ చేసిండు శేఖర్ మామ అయితే. అదేనండి జ్యోతి పిన్ని వాళ్ళ అన్నయ్య అనమాట వంటలు చేసింది. చాలా బాగున్నాయి, అందరు చెప్పారు బాగున్నాయి వంటలు అని చెప్పేసి. సూపర్గా టేస్ట్ కూడా అద్దరిపోయింది అన్నట్టు. మా వాళ్ళు కూల్ డ్రింక్ తాగుతారు. మనీ, శ్రీనిత్య ఇద్దరు అక్కడ ఉన్నారు చూడండి. ఇవేనండి. ఇది వచ్చేసి అయితే మటన్, ఇది వచ్చేసి చికెన్, ఇక్కడ వచ్చేసి అయితే ఫిష్ కర్రీ. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ కూడా చేయండి. Bye bye.